Jack, Paul international cooking competition గెలవాలని ట్రై చేస్తున్నారు. Main reason, Paul girl friend అతని రెసిపీ బుక్ దొంగిలించింది. ఆమెకి ఓటమి చూపించాలనే కోరిక వాళ్ళిద్దరికీ ఉంది. చివరికి కాంపిటీషన్ డే వచ్చింది. ప్రతి కంట్రీ నుంచి చెఫ్లు వచ్చి బెస్ట్ డిషెస్ చేస్తున్నారు. ఇతర చెఫ్లు కాంప్లికేటెడ్ డిషెస్ చేస్తున్నారు. కానీ జాక్, పాల్ సింపుల్ డిష్ మాపో టోఫు చేయాలని డిసైడ్ అయ్యారు. ట్రెడిషనల్ మెథడ్ ఫాలో చేశారు. సోయాబీన్స్ గ్రైండ్ చేసి, మిల్క్ ఎక్స్ట్రాక్ట్ చేసి, స్ట్రైన్ చేసి, ఉప్పు కలిపి సెట్ అయ్యేలా పెట్టారు. టోఫు రెడీ కాకముందే స్పెషల్ సాస్ మిక్స్ చేశారు. ప్రతి లేయర్కి ఫ్లేవర్ వచ్చేలా మీద గార్లిక్, మీట్ బాల్స్ పెట్టారు. అవి కుక్ అయ్యేటప్పుడు బర్స్ట్ అయ్యి మంచి స్మెల్ వచ్చింది. సిచువాన్ పెప్పర్ లైట్గా టోస్ట్ చేసి మీద చల్లారు. స్పైసీ, ఫ్రాగ్రెంట్ ఫీల్ వచ్చింది. జడ్జెస్ స్పూన్ తీసుకుని టేస్ట్ చేసి, ఇది మ్యాజిక్లా ఉంది అని ఆశ్చర్యపోయారు. సింపుల్ డిష్లో ఎంత డీప్ ఫ్లేవర్. ఇతర చెఫ్లు లాబ్స్టర్, కవియార్ లాంటివి చేసినా వాటిని వదిలేశారు. జాక్, పాల్ ఫస్ట్ రౌండ్ గెలిచారు. వాళ్ల ఫ్రెండ్షిప్ మరింత స్ట్రాంగ్ అయింది. ఇప్పుడు ఫైనల్ రౌండ్ స్టార్ట్ అవుతుంది. ఈసారి ఒపోనెంట్ చైనా నుంచి ఫుడ్ గాడ్. కానీ ఫైనల్లో ఒక్క చెఫ్ మాత్రమే పాల్గొనాలి. పాల్ జాక్కి ఛాన్స్ ఇచ్చాడు. అతనిలోనే రియల్ స్కిల్ అని బిలీవ్. కాంపిటీషన్ స్టార్ట్ అయింది. జాక్ ఫుడ్ గార్డ్ని చూసి ఐదు నిమిషాలు ఫ్రీజ్ అయ్యాడు. ఏమీ చేయలేదు. ఫుడ్ గార్డ్ కోపంగా కోల్డ్ వాటర్ పోసాడు. అప్పుడు జాక్ రియాలిటీకి వచ్చి కుకింగ్ స్టార్ట్ చేశాడు. ఫుడ్ గార్డ్ ఫాస్ట్గా స్టన్నింగ్ డెసర్ట్ చేశాడు. Look beautiful, taste amazing. Jack మాత్రం సింపుల్గా పిండిని ముద్ద చేసి నూడిల్స్ చేశాడు. కానీ జడ్జెస్కి సర్వ్ చేయలేదు. ఫుడ్ గార్డ్కి ఇచ్చాడు. అక్కడే నిజం బయటపడింది. ఆ ఫుడ్ గార్డ్ అసలు జాక్ తండ్రే. ఎంతో సంవత్సరాల క్రితం జాక్ నూడిల్స్ సరిగా చేయలేకపోతే ఇంటిని వదిలేసి వెళ్లిపోయాడు. తర్వాత చెఫ్ అయ్యాడు. ఫాదర్ నూడిల్స్ తిన్నాడు. ఎప్పుడూ టేస్ట్ చేయనంత డెలిషియస్గా ఉందన్నాడు. అతను నెమ్మదిగా తిరిగి వెళ్లి అందరి ముందు చెప్పాడు, నువ్వు నా కుమారుడివి, నిన్ను చూసి నేను గర్వపడుతున్నా. చివరికి జాక్, పాల్ వాళ్ల మెంటర్ రెస్టారెంట్ ఓపెన్ చేశారు. Chinese, western cuisine mix. True flavour single style నుంచి కాదు, హార్ట్తో చేసిన ఫుడ్ నుంచి వస్తుంది.